సరోగసి పద్ధతిని గురించి దేవుడు ఒప్పుకుంటాడా?
సరోగేట్ మదర్ అంటారు. అంటే తన గర్భమును అప్పగించి వేరే వాళ్ళ పిండాన్ని
మోయడం,
మోసి పెంచి కని ఇవ్వడం.
ఇవ్వడం.
అంతవరకే ఒక మెషిన్ లాగా ఉపయోగపడుతుంది. కానీ ఆ అండము ఏమిది కాదు, ఆ వీర్యకణం ఇంకెవరు. మరి దంపతులు వాళ్ళు సాధారణంగా గర్భం దాల్చే అవకాశం లేనప్పుడు ఆమె కొంతమందికి అసలు గర్భసంచిలో బిడ్డ పెరిగే అవకాశం ఉండదు. ఉండనప్పుడు ఏం చేస్తారంటే ఎవరైనా ధనవంతులైన వాళ్ళు వేరే అమ్మాయిని ఎవరినైనా మాట్లాడుకొని కాంట్రాక్ట్ ఒక అండాన్ని ఒక వీర్యకణాన్ని ఫలదీకరణం చెందించి ఒక వేరే అమ్మాయి గర్భంలో సరోగేట్ మదర్ అంటారు ఆమె, కనేసి ఇస్తుంది అంతే. ఆమె ఏం అనుబంధాలు పెంచుకోదు, మళ్ళీ మొహం కూడా చూపదు. ఇప్పుడు ఈ రోజుల్లో బాగా సైన్స్ డెవలప్ అయిన కారణంగా వచ్చిన పద్ధతి. మరి దేవుడు ఒప్పుకుంటాడా అని అంటే ఒకందుకు నాకైతే ఇష్టము లేదు అది. కన్యకల విషయమై దేవుని ఆజ్ఞ నేను పొందలేదు అంటాడు పౌలు.
పొందలేదు. అవును.
అలాగే ఈ విషయంలో కూడా నేను అంత కాన్ఫిడెంట్గా నేను చెప్పలేదు, యథార్థంగా మాట్లాడుతున్నాను. ఏదో అంతా సర్వజ్ఞుడైనట్టుగా నేను ఎందుకు పోజులు కొట్టాలి నాకు తెలియదు, తెలిస్తే చెప్తా, లేకపోతే లేదనే చెప్పాను ఈ కార్యక్రమం ప్రారంభంలో. దాని గురించి బోత్ సైడ్స్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ఉన్నది, అంటే కృత్రిమ గర్భధారణ. వేరే ఒక పురుషుని వీర్యాన్ని ఈ అమ్మాయికి ఎక్కిస్తారు. ఎందుకంటే ఆమె భర్తకు స్పర్మ్ కౌంట్ 0 ఉంటుంది. వీర్య కణాలు 1% 2% ఉన్న హోమియో మందు ద్వారా వాటిని 100%కు పెంచవచ్చు. కానీ 0 ఉన్నప్పుడు ఏం చేయలేరు. వాళ్ళ సంసార ధర్మము చాలా ఆనందంగా సమర్థవంతంగా వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు, ఏం ఇబ్బంది ఉండదు. కానీ వీర్య కణాలే ఉండవు పునరుత్పత్తి కొరకు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? దురదృష్టం. ఈ అమ్మాయికి ఏమో మాతృత్వం కావాలి. మాతృత్వం అనేది ప్రతి స్త్రీ కూడా కోరుకునే కదా, అపురూపమైన వరం కదా. కనుక ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే వేరే పురుషుని వీర్యం ఈమెకి ఎక్కిస్తారు.
అలాంటప్పుడు మరి అది ఓకేనా దేవుడికి? వేరే వాళ్ళ వీర్యంతో ఈమె గర్భవతి కావడం ఓకే అయితే, భర్త చేతగాని వాడని చెప్పి పక్కింటి అతనితో అక్రమ సంబంధం పెట్టుకుని గర్భవతి కావడం కూడా దేవునికి ఓకేనా మరి?
కాదు కదా.
మరి అది ఓకే కాకుంటే భర్త అసమర్థుడని ప్రక్కింటి అతని తో సంబంధం పెట్టుకుని గర్భవతి కావడం తప్పైతే, ఈ ఐవీఎఫ్ ఇది మీరేమంటారు, కృత్రిమ గర్భధారణ ఎలాగా ఓకే అవుతుంది? ఇక్కడేమో మనిషి ఎవడో తెలుసు, అక్కడ మనిషి ఎవడో తెలియదు, అదొక్కటే డిఫరెన్స్.
అక్కడ తెలియదు.
కానీ ఇతరుల వీర్యముతోనే కదా గర్భవతి అవుతుంది. కనుక ఇతరుల పక్కింటి అతని వీర్యం ఈమె యాక్సెప్ట్ చేయడం తప్పు అవుతే ఇది కూడా తప్పు అని ఒక వాదన. దానికి కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, దేవుడు ఇంత ఖచ్చితంగా చూసేవాడైతే కొందరు పురుషులను జీరో స్పెర్మ్ కౌంట్తో ఎందుకు సృష్టించాడు? అది దేవుని తప్పు కాదా? అప్పుడు అసలు జీరో స్పెర్మ్ కౌంట్ ఉన్న మన పురుషులను దేవుడు సృష్టించనే వద్దు. ఈ స్థితి ఎందుకు కల్పించాడు? మాతృత్వం మీద స్త్రీకి ఏమో ఆశ, భర్త వాళ్ళేమో సాధ్యం కాదు, ఇంకొన్ని ముట్టుకుంటేనేమో జారత్వం అంటావు. ఎలాంటి వ్యక్తిగత అనుబంధాలు లేకుండా కృత్రిమంగా ఇది గర్భధారణ చేస్తే ఇది కూడా దాంతో సమానం అంటావు. అంటే మమ్మల్ని టార్చర్ పెట్టాలని దేవుడు ఆట ఆడుతున్నాడా ఏంటి అనేది ఇంకో వాదన. దేవుని కూడా నేను అడిగాను, ప్రార్థన చేశాను, ఏంటి ప్రభా ఎందుకు ఇలా? ఎందుకంటే నా దగ్గరికి ఇటువంటి కేసెస్ కూడా వస్తుంటాయి, మరి ఏం చేద్దామంటారు. కొంచెం నా హృదయంలో బాధగానే ఉంటుంది, కానీ నేను కాదనలేను, అవుననలేను. ఎందుకంటే మరి వాళ్ళకి బిడ్డ కావాలి, కావాలనుకున్నప్పుడు మరి వాళ్ళు చాలా ఏళ్ళు ప్రార్థన చేసి ఉంటారు. స్పర్మ్ కౌంట్ ఏదన్నా దేవుడు లేని వాటిని ఉన్నట్టు సృష్టించేవాడే కదా. ఆ అబ్బాయికి కూడా స్పర్మ్ కౌంట్ దేవుడు తయారు చేయవచ్చు. మరి 5-6 ఏళ్ళు 10 ఏళ్ళు చేసినా సరే, వీళ్ళకి 40-50 ఏళ్ళు వచ్చినా సరే అవ్వకపోతే మరి ఇంకెప్పుడు కనేది, ఎప్పుడు పెంచేది? కనుక వాళ్ళు ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్కి వెళ్తారు. అలాంటప్పుడు నా దేవుడు ఎందుకు ఈ పని చేయడం లేదు అనేది ఒక బాధ. దేన్నైతే ఇంటి పక్క వ్యక్తితో సంబంధాన్ని మనం తప్పంటున్నామో దాన్ని ఆ మనిషికి ముసుగేసి ఎవడో తెలియని పరిస్థితుల్లోనైతే ఓకే అని దీన్ని ఓకే చేస్తున్నాము. అంటే అపరిచిత వ్యక్తితో జారత్వం అన్నట్టే కదా ఇది అని ఒక బాధ. కనుక ఇది ఒక సందిగ్ధావస్థలో ఉన్నాను. ఇది ఎవరికి వాళ్ళే నిర్ణయించుకోవాలి. వాళ్ళే ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్పుకోమనండి.
హ్మ్.
దేవుని మీద రంకెలేస్తారో, గొణుగుతారో, సణుగుతారో, ఏడుస్తారో, దేవునితో గొడవ వేసుకుంటారో వేసుకొని దేవునితో మాట్లాడుకొని, తండ్రి నాకు మరి సంతానం కావాలి, నువ్వు ఇవ్వలేదు, అసంభవం అని డాక్టర్స్ చెప్పారు, ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది.
హ్మ్.
అలాగే వాళ్ళు తమ మనస్సాక్షిని దేవుని ముందు సమాధానపరుచుకొని ఏ మార్గము ఎన్నుకోవాలి. ఇప్పుడు జీరో కౌంట్ ఈమెలో, పురుషుల్లో జీరో స్పర్మ్ కౌంట్ ఉంటే ఒక ప్రాబ్లం, స్త్రీ లోపల అసలు అండమే ఉత్పత్తి కాదు కొంతమంది, అది ఇంకో ప్రాబ్లం.
హ్మ్. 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 హ్మ్.
ఓవరీస్ డెవలప్ కావు, ఓవమే రిలీజ్ కాదు.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఈ సరోగేట్ మదర్ అవసరం అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ గైనకాలజీలో ఇది వాస్ట్ సబ్జెక్ట్. ఇది గర్భధారణ జరగకపోవడానికి, ఫర్టిలైజేషన్ జరగకపోవడానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి, ఒక్కటే కాదు.
హ్మ్.
నేను ఒక డాక్టర్ని అయితే కాదు. అయితే లోక జ్ఞానం, కొన్ని పుస్తకాలు చదవడం, ఇంటర్నెట్లో కొన్ని విషయాలు చూడడం. ఎందుకంటే నా దగ్గరకు వస్తుంటారు, పాస్టర్ గారు పెళ్ళై 10 ఏళ్ళైంది పిల్లలు పుట్టలేదు, ప్రార్థన చేయమని. మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి, వాళ్ళు ఇలాగన్నారు అలాగన్నారు అంటే అది ఏంటో తెలుసుకోవడానికైనా పుస్తకాలు రిఫర్ చేయాల్సి వస్తుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. నేను వాళ్ళకు ఒకటే నేను చెప్తాను, కన్యకల విషయమై పౌలు నేను దేవుని ఆజ్ఞ పొందలేదని చెప్పినట్టు, ఈ సరోగేసి విషయంలో నేను దేవుని ఆజ్ఞ పొందలేదు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
దానికి ఉన్న బోత్ సైడ్స్ ఆర్గ్యుమెంట్స్ నాకు తెలుసు. నేను దేవుణ్ణి అడిగాను, నువ్వు ప్రతిదాన్ని ఇంత ఖచ్చితంగా తప్పులించేవాడివైతే సృష్టిలో ఇలాంటి లోపాలు పెట్టొద్దు కదా.
హ్మ్.
ఒక అమ్మాయికి అండమే తయారు కాదు, ఒక అతనికి వీర్య కణమే తయారు కాదు, ఇదంతా నువ్వు మ్యానుఫ్యాక్చరింగ్ లోపమా మరి?
హ్మ్.
అట్లా చేయొద్దు కదా. చేసినోడివి దీన్ని సరే అని క్షమించానని నువ్వు అలౌ చేయాల
హ్మ్.
అని దేవునితో కూడా నేను గొడవ వేసుకున్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
అయితే ఈ విషయం ప్రతివాడు తమకు తామే ప్రార్థన చేసి డెసిషన్ తీసుకుంటే మంచిది.
ఓకే. లేదంటే వారికి దేవుడు సంతానమే ఇవ్వొద్దనుకున్నాడని చెప్పుకోవాల్సి వస్తదా?
అట్లా ఎందుకు అనుకోవాలి? గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం.
హ్మ్.
ఇప్పుడు ఒక గమ్మత్తైన సందర్భము, ఒక సన్నివేశం ఏంటంటే, లీగల్గా దేవుని సన్నిధిలో పెండ్లైన వాళ్ళకేమో ఇట్లాంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. అవును.
ఒక అమ్మాయిని ఎవడన్నా పట్టుకొని బలవంతంగా రేప్ చేస్తే ఆమెకు అర్జెంటుగా గర్భం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటే ఆమెకు ఎందుకు గర్భఫలం వచ్చింది?
హ్మ్.
బాగా రేపు చేశావు, బాగా రేపు చేయించుకున్నావు అని బహుమానం ఇచ్చాడు దేవుడు.
హ్మ్.
అసలు అక్రమ సంబంధాలు, మానభంగాలు, అత్యాచారాలు చేస్తేనేమో గర్భం వస్తుంది. ఇదేమో సక్రమంగా ఉన్నటువంటి సంసారంలోనేమో పిల్లలు పుట్టరు. కనుక how far God is involved, ఎంతవరకు దేవుడు ఈ ప్రక్రియలో యాక్టివ్గా ఉన్నాడు అనేది ఒక ప్రశ్నార్థకమే. దేవుడిస్తే తప్ప గర్భము రాదు అనేది నిజమైతే మానభంగం చేసినప్పుడు గర్భం రాకూడదు. మానభంగం చేసినప్పుడు గర్భం దేవుడిస్తే ఆ మానభంగాన్ని దేవుడు అప్రూవ్ చేసినట్ట?
కాదు కదా.
మరి అట్లాంటి దేవుణ్ణి మనం నమ్మనే వద్దు మరి. అంటే ఈ గర్భధారణ ప్రక్రియలో దేవుడు ఎంతవరకు ఇన్వాల్వ్డ్, ఎంతవరకు ఆయన బాధ్యత వహిస్తున్నాడు అనేది ప్రశ్నార్థకం.
ఓకే.
కాబట్టి ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకొని మరి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు నాకు తెలిసిన ఒక అమ్మాయిని కాలేజీలో వాళ్ళు తీసుకెళ్ళి పార్టీ అని చెప్పేసి గోల్డ్ స్పాట్ డ్రింక్ ఉంటుంది కదా, అందులో మత్తు మంది ఇచ్చేసి 10 మంది అబ్బాయిలు ఆమెను చేర్చారు. ఆ పిచ్చిదానికి అసలు తెలియదు కూడా తెలియదు ఏం జరిగిందో. ఈ వేరే ఆడపిల్లలు, ఆమె ఫ్రెండ్స్ వాళ్ళు 10 మంది ఆడపిల్లలు, 10 మంది బాయ్స్ వీళ్ళు వెళ్ళారు పిక్నిక్కి. ఈ ఘోరం జరిగింది. మిగతా అమ్మాయిలు నలుగురికి తెలుసు అటు ఇట్లా జరుగుతుందని, వాళ్ళందరూ కోఆపరేట్ చేశారు. ఈ అమ్మాయి అమాయకురాలు, తెలియదు. నెక్స్ట్ మంత్ పీరియడ్ మిస్ అయింది, సెకండ్ మంత్ మిస్ అయింది, చూస్తే ప్రెగ్నెంట్. మరి ఆమె అబార్షన్ చేయించుకుంది. చేయించుకునే సమయంలో నాకు ఫోన్ చేశారు ఆ తల్లి, ఆ కూతురు. నేను చెప్పాను, మరి మీరే నిర్ణయం తీసుకోండి అమ్మా, అవునని కాదని నేను చెప్పలేను, మీరే నిర్ణయం తీసుకోండి అంటే దేవుడు శిక్షిస్తాడేమో అని అంటే అప్పుడు నేను చెప్పాను, అంటే దేవుడిచ్చిన గర్భం అయితే తీసేస్తే దేవుడు శిక్షిస్తాడు. దేవుడిచ్చిన గర్భం అనుకుందామా, ఈ 10 మంది చేసిన అత్యాచారము దేవుని చిత్తమని నమ్మాలి. అట్లాంటి దేవుణ్ణి మనం నమ్మనే వద్దు. అసలు అత్యాచారం చేయించే దేవుడు మనకెందుకు? కనుక ఇది దేవుడిచ్చిన గర్భము కాదు, ఇది అక్రమంగా వచ్చింది, సమాజంలో ఉన్న సిస్టమ్కి వ్యతిరేకం, అన్ని మతాల్లో ధర్మంలో ఉన్నటువంటి సిస్టమ్కి వ్యతిరేకం, నైతిక సూత్రాలకు వ్యతిరేకం. కాబట్టి ఆ అమ్మాయి ఇష్టానికి వ్యతిరేకంగా జరిగింది కాబట్టి దేవుడిచ్చింది అయితే కాదు. నేను అనుకోని అమ్మాయి ఇది తప్పని వాళ్ళ అమ్మకి చెప్పా.
మరి దేవుడు అడుగుతాడేమో న్యాయపీఠం ముందు అంటే, న్యాయపీఠం ముందు మీరు నా మీద పెట్టండి అని చెప్పాను.
<chuckles> ఓకే.
నా మీద పెట్టండి, ఆ దేవుని గద్దింపో శిక్ష ఏదో నేను అనుభవిస్తాను, అనుభవించే ముందు 4 ప్రశ్నలు దేవుణ్ణి అడుగుతాను నేనని చెప్పాను.
హ్మ్.
ఎందుకు ఇట్లా చేసావు నువ్వు మరని, నీకు లేదా బాధ్యత
హ్మ్. హ్మ్.
అని దేవుణ్ణి అడిగి ఆయన వేసే మొట్టికాయ లేదు నేను తింటానులే అని చెప్పాను. అంటే ఏదన్నా రీజనబుల్గా ఉండాలి, అంధభక్తి కాదు, గుడ్డి భక్తి కాదు.
హ్మ్.
ఒక ప్రాణాన్ని తీయడానికి మనకేం హక్కు ఉంది అని అలాంటి సన్నాయి నొక్కులు ఇట్లాంటి అత్యాచారాల సమయంలో మనం నొక్కకూడదు కదా.
హ్మ్.
అక్కడ ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది. ఆ పిల్ల తప్పు కాదు, ఎవడో చేసిన తప్పుకు ఆమె జీవితం పాడైపోతుంది, లైఫే లేకుండా పోతుంది.
హ్మ్.
కనుక అంత నష్టం అమ్మాయికి జరిగే కంటే దేవుని ముందు నేనే ఒక మొట్టికాయ తినేది రైట్ అనిపించింది నాకు.
హ్మ్.
వాళ్ళు ఎవరో నాకు సంబంధం లేదు, ఈ కుర్రకారు 10 మంది ఎవరో, ఈ అమ్మాయి ఎవరో, వాళ్ళు మనకి ఏమీ సంబంధం లేదు. సలహా అడిగారు, నా దృష్టికైతే తప్పు కాదమ్మా, మరి ఆ అమ్మాయిని అట్లా చేయడము వాళ్ళ తప్పు, ఈ అమ్మాయికి చాలా దురదృష్టకరమైన సంభవం, మరి ఆమెకు లైఫ్ అయితే ఇవ్వాలి పెద్దోళ్ళు, మీరేం చేయాలనుకుంటారో చేయండి అని చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు వెళ్తూనే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తూనే ఫోన్ చేశారు.
హ్మ్. ఒకవేళ పుట్టినా తండ్రి ఎవరో చెప్పనీకి రాదు.
రాదు, ఆ పిల్ల జీవితమే నాశనం కదా, ఆమెను ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు?
హ్మ్. నాశనం అయిపోయింది. హ్మ్.
ఆ కుటుంబానికి ఎంత, వంశానికి ఎంత అపకీర్తి.
హ్మ్.
ఏమగా నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎవరు చేసుకుంటారు?
హ్మ్.
పెళ్లి కాకుండా వీళ్ళ అక్క తల్లి ఏంటంటే అది వేషాలు కొంపండి అని ఎవరికి పెళ్ళిళ్ళు కావు.
హ్మ్.
ఎంత నాశనము! ఎవడో పనికి మళ్ళీ పంది వాడు తాగి చేసిన దానికి ఇంత నాశనం, ఒక కుటుంబమే నాశనం అయిపోవాలా?
హ్మ్. హ్మ్.
కనుక ఇది ఇట్లా జరిగితే దీంట్లో దేవుని తప్పు కూడా ఉన్నట్టే. దేవుడే కనుక గర్భం ఇస్తాడంటే దేవుని తప్పు కూడా ఉన్నట్టే.
హ్మ్. హ్మ్.
దేవునితో గొడవ వేసుకొని పైకి వెళ్ళి నేనే మొట్టికాయలు తింటాను కానీ మీ ఇష్టం వచ్చి పరిష్కారం చేసుకోండి అని చెప్పాను.
హ్మ్.